Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము, ముప్పై రెండవ వచనము, ముప్పై మూడు, ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి యేసయ్య చెప్తున్నటువంటి అమూల్యమైన మాటలు ఈరోజు మరి ప్రతి ఒక్కరూ కూడా మరి శోధన వేదనతో చింతపడుతూ ఉంటున్నారండి. సమస్యలను బట్టి ఎంతో చింతిస్తున్నారు. రేపన్న రోజున ఎలా ఉంటుందో, ఆ ఏమి తినాలో, ఏమి సంపాదించాలి, మేము ఏదో ఒకటి సంపాదించాలి, మేము ఏదో సంపాదిస్తూ ఏదో పేరు తెచ్చుకోవాలి, ఇలా అనేక విషయాలను బట్టి ఆలోచిస్తూ చింతిస్తూ ఆ మరి ఎంతగానో కృంగిపోయే స్థితిలో ఉంటున్నారనమాట. మరి యేసయ్య మాటలు జీవపు ఊటలండి. మరి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని చింతించొద్దు అంటున్నారు. మరి మీ మీరు చింతపడకండి, యేసయ్య మాట వినండి. మీలో ఉన్న చింతని ఈ రోజే ఈ క్షణమే విడిచిపెట్టేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి మీరు చింతించటం వల్ల మీకు ఏది ప్రయోజనం ఉండదు. మీరు చింతిస్తూ, మీరు బెంగపడుతూ, మీరు విచారిస్తూ ఉంటే మరి మీరు ఏమీ సాధించలేరు. మీరు చింతించడం వలన, మరి బెంగపడుతూ కృంగిపోయి ఉండడం వలన మరి మన యొక్క అవసరతలు, మీ యొక్క అవసరతలు, ఇబ్బందులు తీరతాయా? తీరవు కదండి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని దేవుడు చెప్తున్నాడండి. ధైర్యముగా ఉండండి, దేవుని వైపు చూడండి, మీ చింత యావత్తు కూడా దేవుని మీద మోపండి. మరి మీకు ఏం కావాలో పరలోకపు తండ్రికి తెలుసు కాబట్టి ఈ భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టకుండా దేవుని వైపు చూడండి. మరి మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెదుకుడి అని యేసయ్య చెప్తున్నారండి. కాబట్టి ఆయన నీతి ఏంటి, ఆయన రాజ్యము, ఆయన రాజ్యము ఎలా ఉంటుంది అని ఒక్కసారి మరి యేసయ్య చెప్పిన రీతిగా ఆయన నీతి మార్గంలో నడుచుకుంటూ మరి ఆయన రాజ్య సువార్త గురించి తెలుసుకున్నప్పుడు ఈ భూ సంబంధమైనవి వాటి మీద మన దృష్టే ఉండదండి. సువార్త తెలుసుకోవాలి, ఆ రాజ్య సువార్త తెలుసుకోవాలండి. పరలోక రాజ్య సువార్త గురించి ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకున్నప్పుడు అసలు మరి ఈ చింతలన్నిటి ఈ చింతలన్నీ కూడా మన హృదయంలోంచి తొలగిపోతాయి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ మరి ఆయన ఆయన మార్గంలో నడుచుకున్నట్లయితే పరలోకపు తండ్రికి తెలుసండి, తనను నమ్ముకున్న బిడ్డల్ని, తన మార్గంలో నడుచుకుంటున్న బిడ్డల్ని ఆయన విడిచిపెట్టాడు. మిమ్మల్ని ఈ భూమి మీద అలా బీదల కింద మరి అందరిలోనూ తక్కువగానో ఏమీ లేని వాళ్ళగానో దేవుడు వదిలేయడండి. మీరు దేవుని యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ దేవుని మార్గంలో మీరు నడుచుకుంటూ ఉన్నట్లయితే దేవునికి తెలుసు మీ అవసరతలు ఏమిటో, మీకు ఇబ్బందులు ఏమిటో. మీరు నన్ను అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేమిటో నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మీకు మీ అవసరతలు అక్కరలు దేవుడు తీరుస్తాడు. కాబట్టి మీరు దేవుని మార్గంలో నడుచుకుని నీతిగా యథార్థంగా జీవించండి. చింతించుట వలన ఏది లాభం ఉండదు. మరి చింతిస్తూ ఏదో సాధించాలి, ఏదో మరి సంపాదించాలి అంటూ లేనిపోని హెచ్చులకు వెళ్ళిపోతూ ఆ ఆలోచన లేకుండా అజ్ఞానపు పనులతో మరి ఆ యొక్క హృదయాన్ని సతమతం చేసేసుకుంటూ నలిగిపోతూ ఆ మనశ్శాంతి లేకుండా జీవించే కన్నా ఉన్నదాన్ని బట్టి తృప్తి పడుతూ తృప్తి చెందుతూ ఈరోజు మీ స్థితిని బట్టి, మీరు జీవించి ఉన్న విధానాన్ని బట్టి, మీకున్న మీకున్నటువంటి వసతులను బట్టి, మీకు ఏది కలిగి ఉందో దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి స్తుతించండి. దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తృప్తిగా ఉండండి, నెమ్మదితో ఉండండి, సమాధానంతో ఉండండి. కుటుంబంలో ఐక్యత ఐక్యత కలిగి ఉండండి, ప్రార్థించే బిడ్డలుగా ఉండండి. మీలో ఉన్న బాధను వేదనను దేవుని ఎదుట చెప్పుకోండి. అప్పుడు మీ హృదయానికి ప్రశాంతత ఉంటుంది. ప్రార్థన ప్రార్థన చేసుకోవాలండి. హన్నా గురించి తెలుసుకున్నాం నిన్నటి కాల సమయంలో. మరి హన్నా తన ఆత్మను కుమ్మరించుకుంది. దేవుని ఎదుట తన ప్రార్థన చేసుకున్నప్పుడు మరి తన హృదయం తేలికపడింది. తన బాధ అంతా దేవునికి చెప్పుకున్నప్పుడు తన హృదయం తేలికపడి మరి మరి తృప్తిగా చక్కగా ఆనాటి నుంచి భోజనం చేస్తూ చక్కగా తను ఎటువంటి ఆందోళన లేకుండా మనశ్శాంతిగా ఉంది. మరి ఈ రోజును కూడా మీ చింత యావత్తు దేవుడి మీద వేసి మీరు ధైర్యంగా ఉండండి. దేవునికి చెప్పుకుని మీలో ఉన్న బాధను దిగులును దేవునికి చెప్పుకుని దేవునికి చెప్పుకుంటే, దేవుని యొద్ద మొరపెట్టుకుంటే దేవుడు మీ హృదయానికి నెమ్మదిస్తాడు, తృప్తినిస్తాడు, మీకు ధైర్యం ఇస్తాడు, మీకు అన్ని విషయాల్లో తోడుగా ఉండి మీకు సహాయం దయచేసి నడిపిస్తాడండి. దేవుడు నమ్మదగిన దేవుడండి. దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మార్గంలో నడుచుకోండి. ఎంత మాత్రము తనను నమ్మిన బిడ్డల్ని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి దేవుని మార్గంలో నడుచుకోండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, దేవుని వాక్యంలోని లోతైన విషయాలు తెలుసుకుంటూ బలపడుతూ మరి ఆయన జ్ఞానాన్ని పొందుకొని నెమ్మదితో సమాధానంతో నడుచుకోమని వేడుకొంచున్నాను. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ఈ మాటలను బట్టి బలపరచునుగాక. తండ్రి, పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, యెహోవా మా దేవా, యేసయ్య నామంలో మీకే వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ వాగ్దానము నాయన, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డల్ని ఈ వాగ్దానం ద్వారా మీరు బలపరచండి నాయన. ఏ బిడ్డ ఏ చింతతో, ఏ బాధతో, ఏ సమస్యతో ఉన్నారో నాయన, అయ్యా ఏమి తిందుమా ఏమి త్రాగుదమా అని చింతించొద్దు అంటున్నారు నాయన. మీరు అన్ని జనులు వీటి విషయమై విచారణ విచారింతురు అన్నావు కదా నాయన. అవునయ్యా, అన్ని జనులు నీ నామం ఎరగని బిడ్డలు నాయన ఈ లోకపు ఈ భూలోక సంబంధమైన వాటి మీద దృష్టి పెడతారు నాయన. నీ నామం ఎరిగిన బిడ్డలుగా ఉన్న మేము తండ్రి నాయన, నాయన నీవిచ్చు పరలోక బహుమానాలను బట్టి, నీవిచ్చు శాశ్వత బహుమానాలను బట్టి నిరీక్షణ కలిగి వేచి చూసే బిడ్డలుగా నాయన నాయన తండ్రి నాయన, అయ్యా మేము కలిగి ఉన్న వాటిని బట్టి తృప్తిగా మేము జీవించే కృపను మాకు దయచేసి నాయన, ఈ మాటలు వింటున్న బిడ్డలకు దయచేసి నడిపించమని, ఈ మాటలు వింటున్న బిడ్డల్ని నీ మాటల ద్వారాగా నాయన, అయ్యా నీ మాటలు జీవపు మాటలు నాయన, నీ మాటల ద్వారా బలపరిచి తృప్తిని, నెమ్మదిని, సమాధానం ఇచ్చి నీ కృపతో నడిపించి వారి అవసరతలు, ఇబ్బందులు, సమస్యలను తీర్చమని యేసే నామంలో ఈ కొద్ది ప్రార్థన మికిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకునే నామము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.